ఉంది ముందు.
అబ్బో.
డబ్బులు అంటుకుంది.
అంటుకుందా?
ఆ.
అయ్యో దేవుడా.
తెరవాలా.
నువ్వు వదులు, పి- పట్టుకో మాకమ్మ.
దా దా దా.
డబ్బులు కావాలని అనుకోలే, చేయి తగిలింది.
చూపియాలి మా దాంట్లో చూపిస్తే.
అయినా దీనికి డబ్బులే పిచ్చిలే, డౌట్ లేదు అందులో.
ఇగో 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 ఇగో.
ఉమ్, ఆ.
ఆ, పట్టుకో.
నువ్వు నా ఫోన్లో చెయ్యి.
రా.
పిలవాలా? రాదు. ఇగో
దా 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 దా.
చిన్లే.
ఇది పట్టుకో.
ఇంత ఇదిగో ఇదిగో, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు.
దా తల్లి దా.
ఆ, అది ఈత కొడుతుంది, ఈత కొడుతుంది నీళ్ళలో.
ఈత ఈత కొడుతుంది.
అదిగో
మందంగా ఉందిగా పట్టా రాని డ్రెస్ మీద.
నీళ్ళలో ఈత కొడుతుంది.
అదే ఆ సిలక ఇంకా జారిద్ది.
అంత అసలు అసలు కదలటం లేదులే.
దా దా దా
చూడు
కదలట్లేదా? వెనక్కి పోతుంది కానీ
ఆ, అక్కడక్కడే ఉంటుంది, కదలటంలా.
రావాలి, నెల పోతే కానీ పోతుంది.
దా.
అదే ప్లాస్టిక్ అని అయితే జరుగుద్ది కానీ
చిన్లే.
ఉమ్.
బెన్నీ కదా, మందం దుప్పట్లాగా ఉంది
జరగదు.
ఇదిగో ఇగో
కదా.
మా వెనకాలకి నెట్టాలి ఒకరు.
ఇగో ఇగో.
చిన్లే. జై చేది చేది నువ్వు.
దగ్గరికి పెట్టమ్మ కొద్దిగా.
వద్దులే.
అవును, దగ్గర పెడితే
కాదులే, ఇంకా కదలదులే అది.
దా దగ్గర తెస్తాం.
కదలు.
చిన్లే.
దాంట్లో ఉంగరం ఉందమ్మ, జాగ్రత్త, దాంట్లోనే ఉంది ఉంగరం.
దీంట్లో ఉందా అమ్మా?
దండలో ఉంది ఉంగరం. ఆ.
ఆ, అదిగో అదిగో.
జాగ్రత్త,
అగో ఉంది.
ఉంది.
వస్తువులు జాగ్రత్త.
ఆ.
దా.
ఉమ్, పట్టుకో, ఏం పట్టుకుంటావు? పట్టుకొని ఆవనే.
కొంచెం జరుపు మరి అందుకునే.
పట్టుకుంటుంది మరి ఎంత పట్టుకుంటుంది.
ఇంక పట్టుకునేలే ఇంక మరి మరి తీయాలి ఇంకా.
ఓలే ఓలే.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోవే, నువ్వు కూర్చో, అటు కూర్చోవే నువ్వు.
ఇట్రా నీ ముందుకు రా. చిన్లే.
ఆ, ఇంక ఇప్పుడు ఆడు.
ఇందా ఇందా అమ్మదా అమ్మదా ఇందా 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 ఇందా.
ఇగో. దా. అది ఒక్కొక్కటి చూపిస్తే తేలిక చూపిస్తాను.
ఉమ్, పెన్ను పెన్ను.
అమ్మ పట్టుకుంది,
చాలే.
సరస్వతి,
పెన్ను పట్టుకుంది.
ఇంగో దా తల్లి తల్లిదా.
సరస్వతి చదువుల తల్లి. బో. ఉమ్, బంగారం.
ఆ,
జర జర చేతి పట్టుకొని.
చేయి.
పట్టుకో పట్టుకో, ముట్టలు కానీ
ఇప్పుడు పట్టుకో. అది అమ్మది
జర చేతి.
ఆ ఉంగరం తీయమ్మ జాగ్రత్తగా. ఉమ్, అద్ది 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 తర్వాత మళ్ళీ
దండది ఇక మళ్ళీ ఇంకేం పట్టుకున్నాడు. దండది అమ్ము.
తీస్తా. ఇడిదే అమ్మ, ఇడిదే తల్లి తల్లిదా.
ఆడుకో, మళ్ళీసారి పట్టుకుంటుంది.
జాగ్రత్త, ఉంగరం ఏదో ఉందంటున్నారు, జాగ్రత్త.
తీసేసి.
ఉంగరం తీసింది.
ఉందే, తీసేయాలి తీసేయాలి.
పాయసం పాయసం.
నువ్వు దగ్గరికి ఆగు.
ఇంకమ్మా, దాన్ని చూపిస్తున్నా.
ఉమ్,
ఉహు.
ఇంకమ్మా
పట్టుకుంటుంది అది.
పూలు.
ఇందా.
ఉమ్,
ఓరు
ఆనందం ఎక్కువ. చింతల్లి ఇంగో.
ఉమ్.
అది తాంబూలం పట్టుకుంది,
అయిపోయింది.
తాంబూలం పట్టుకుంది.
అయిపోయింది.
మంచిదంట తాంబూలం.
ఆ, మిగతాయి ఐదు పండు తాంబూలం వెనక్కనిగా అయిపోయింది అది.
డబ్బులు మరి డబ్బులు డబ్బులు ఇందాకే పట్టుకుంది.
ఇంకా తల్లి.
సరిపోతుంది.
ఇంకా రెండు మిగిలినాయి. నువ్వు ఇత్తవేరా డబ్బులు?
అన్ని చెదర వందర చేయమ్మా, చాలా చెదర చేసి
ఈ నీయరా తీసుకో
గుండు
ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలమ్మా,
తీ.
గుండు. ఏ నోట్లో పెట్టుకుంటానండి.
ఇంకా చాలు, ఇంకా చాలు తల్లి, ఇంకో ఇంకో.
లాస్ట్గా పాయసం పట్టుకోమ్మా.
ఆ, ఇక లాస్ట్ది అదే. ఇంకా పెట్టండి ఎవరు.
మూడు సార్లు పెట్టినట్లు.
ఎవరు నేలగా దిగుతుంది.
అమ్మా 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 కొంచెం.
కొంచెం కొంచెం
సపరేట్ అంతే ఇంకొకసారి.
మూడు సార్లు
తీగా ఉంటుంది.
పెట్టు పెట్టుగా.
అమ్మ అమ్మ
ఉంగరం జాగ్రత్త పెట్టే ఉంగరం నోట్లో.
అమ్మ చూడరా.
నోట్లో పెట్టు. ఒక స్పూన్ ఇయ్యమ్మ, ఒక స్పూన్, ఒక స్పూన్ నీళ్ళు తాపిస్తాడు.
మూడుకు పోతున్నా తల్లి. చిన్నలే.
తీరా మంచి.
లాక్కుంటుంది.
పెడతా
తీపిగా నచ్చింది ఇప్పుడు. తీపిగా ఇంట్లో మించి పెట్టలేదుగా.
లాక్కు.
అదిగో చూడు.
ఏలు పెట్టుకొని లాక్కుంటాను, దగ్గరికి తీసుకొని.
తీపి తినిద్దామా?
అదే తీ-
వాడికి తినిపి.
నువ్వు కూడా ఒక స్పూన్ నీళ్ళు పోయమ్మా.
నీళ్ళు అంటారు.
స్పూన్ అన్నట్టు.
అమ్మా.
లేదు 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 లేదు.
ఓల్రా ఓల్రా. తల్లి.
అక్షంతలేయండి, ఇద్దరు కూర్చున్నారు, ఇద్దరు అక్షంతలేయండి.
ముగ్గురు ఐదుగురు బొమ్మ నీదేనండి, నీదేనా?
తీసుకో. మీరేయండి మీరు.
వేస్తా ముందు మీరు వేయండి.
ఇగో అక్షంతలు అంటే కాసింది అక్షంతలు అంటే
చిన్నలుగా కదా.
వెయ్యి నువ్వు కూడా. నాన్న ఆడబెట్టు ప్లేట్ బుడదాని మీద.
ఇదిగో నీది నీది పెట్టుకున్నావా?
ఇద్దరి మీద వేసి తర్వాత ఏ ఒక రెండు గింజలు ముందు వాళ్ళిద్దరికి.
చూడు తల్లి.
ఆ కూర కట్టండి పిల్లలు పట్టు. చాలు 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 చాలు.
వేయిపోవే నువ్వు వేయిపో అక్షంతలు. అక్షంతలు వేయటానికి ఏంది?
చాలుగా, చాలుగా, చాలుగా.
వెయ్యి అత్తయ్య వెయ్యి.
ఏసీబీ వేయొద్దంట.
ఉండు తీసుకో నేను లేస్తా ఉండు.
వద్దులే.
తీరా ఫోటో తీరా.
ఆ అక్షంతలు వేస్తాను.
ఊరే.
నువ్వే
బావ దీర్ఘ సుమంగళి భవ.
అట్టంగది.
ఫోటో
సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు.
ఆ,
ఆవిడ పెట్టమ్మా.
నీ చెయ్యి.
సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు.
కానీ నేను నిదానంగా తినిపిస్తాను.
అమ్మ. ఆ, ఆ.
అయిపోయింది.
తాంబూలం పట్టుకుంది.
అయిపోయింది.
మంచిదంట తాంబూలం.
అమ్మా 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 కొంచెం.
కొంచెం కొంచెం.
సపరేట్ అంతే ఇంకొకసారి.
మూడు సార్లు.
పెట్టుగా. ఉంగరం జాగ్రత్త పెట్టే ఉంగరం నోట్లో.
అమ్మా, ఉంగరం పెడతారండి.
వీడు చూడు, ఫోటో తీస్తాడు. వీడు చూడు ఫోటో.
అది అది అది.
దండది ఇక మళ్ళీ మళ్ళీ దండది అమ్ము.
తీస్తా. ఇడిదే అమ్మ, ఇడిదే తల్లి.
ఆడుకో, మరోసారి పట్టుకుంటుంది.
చాలా చెదలు చేసి.
ఇనియరా?
ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలమ్మా.
ఏయ్, నోట్లో పెట్టుకుంటావేంది?
ఇంకొంచెం.
వచ్చాను, మూడు సార్లు పెడదామని.
ఆ. ఆ.
ఆకలి ఆకలి అవుతుంది. చాలు, చాలు.
ఇటు జరుగు నాన్న, దూరం దూరం వెళ్ళిపోతున్నావు, ఇటు జరుగు.
ఈ సంకకి ఎత్తుకో, ఈ సంకకి ఎత్తుకో.
ఈ చెత్తుకో. తల్లి గాడే.
సొక్కని కానీ సొక్కని కానీ.
ఈ సొక్క.
చూడు చూడు.
రాలేదు కానీ.
కొంచెం కాదమ్మా.
నువ్వని ఈ చేత్తో, ఈ చేత్తో ఇట్లా. ఆ, పెట్టు. పెట్టు.
ఎట్ట మీద ఎత్తుకొని.
ఎట్లా లే.
ఇది కుమ్ము కుంకుమ ఎందుకే?
ఎట్లా పెడితే ఏముంది?
ఇప్పుడు పెట్టు ఇక. ఇంకా ఇప్పుడు పెట్టు. ఇప్పుడు అని ఆగా ఈడ అన్నీ ఒకసారి. అమ్మయ్య. ఇక ఇది ఉంగరం తాను, ఉంగరం తాను. ఆ, పెట్టు. ఆ, తీ. అమ్మ. ఆ. ఇంకా చాలు. లే, ఉంగరం ఇందులో.
నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగుతా.
తాగు.
తాగుతుంది.
నీళ్ళు తాగుతుంది.
ఇన్ని రోజులు తాగలేదుగా.
ఆ, ఆ, ఇన్ని రోజులు తాగలేదు.
ఇప్పుడే నీళ్ళు తాగి.
ఇప్పుడు నుంచి ఒక ప- పట్టొచ్చు రెండు స్పూన్లు.
వచ్చేది అసలు ఎండాకాలం.
నువ్వు కొద్దిగా.
వచ్చేది ఎండాకాలం, అప్పుడప్పుడు పడతా ఉండండి ఇట్ట నీళ్ళు.
ఆ, కొంత.
రేపటి నుంచి మంచినీళ్ళు అయితే వాళ్ళు అడగలేరు పిల్లలు.
ఆ.
మనమే కొంచెం నాలుగైదు సార్లు పడతా ఉండాలి గమనించి.
ఎంగిలి.
ఎంగిలి. అద్ది అద్ది అద్ది.
దండ తీయక మళ్ళీ ఇంకేం పడతావు? దండ తీయమ్ము.
తీస్తా. ఇడిదే అమ్మ, ఇడిదే తల్లి.
ఆడుకో, మరోసారి పట్టుకుంటుంది.
అయిపోయింది.
తాంబూలం పట్టుకుంది.
అయిపోయింది.
మంచిదంట తాంబూలం.
ఆ.